అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆధ్యాత్మిక కథ గురించి తెలుసుకుందాం. ఇది మన జీవితాల్లో ఒక శాశ్వత పాఠాన్ని అందిస్తుంది. మనం ఏదైనా పుణ్యం చేయాలంటే ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎందుకు చేయాలో, ఏ విధంగా చేయాలో తప్పకుండా తెలుసుకోవాలి. ఈ కథలో అనేక మార్పులు, అద్భుతమైన జీవిత పాఠాలు ఉన్నాయి. మరియు ఈ వ్రతాన్ని ఎలా నిర్వహించాలో కూడా మనకు తెలియజేస్తుంది. ఈ కథ అంబరీషుని ద్వాదశీ వ్రతం మీద ఆధారపడి ఉంటుంది. ఏం జరిగిందో తెలుసుకుందాం. కార్తీక శుక్ల ద్వాదశి, దీన్ని హరిబోధిని అని కూడా అంటారు. ఈ రోజున ఆవల ఒక పర్వతిథి. ఈ వ్రతం చేపట్టిన వారు సకల తీర్థాల్లోనూ స్నానం చేసినట్లే, అన్ని యజ్ఞయాగాలు ఆచరించినట్లే. ఇది ఏకాదశి కన్నా గొప్పదని, సమస్త పాపాలను నశింపచేస్తుందని చెప్తారు. ఈ విషయం స్వయంగా అంబరీషుడే చెప్పాడు. అతను ఒక శ్రేష్టమైన భక్తుడు మరియు పరమ భాగవతుడు. ఒకరోజు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు అతను ఉపవాసం ఉండి ద్వాదశి రోజు పారాయణ పెట్టుకోవాలని అనుకున్నాడు. అయితే దుర్వాస మహర్షి ఆయన దగ్గరికి అతిథిగా విచ్చేసి భోజనం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. అంబరీషుడు అతన్ని ద్వాదశి పారాయణానికి ఆహ్వానించారు. అయితే దుర్వాసుడు స్నానానికి వెళ్ళి ఎక్కువ సమయం తీసుకున్నాడు. ఈలోగా ద్వాదశి తిథులు గడిచిపోతున్నాయని అంబరీషుడు పారాయణ చేశాడు. ఇదే అతని భక్తి, ధర్మం. దుర్వాసురుడు ఆగ్రహంతో అంబరీషుడిని శపించాడు. అప్పుడు అంబరీషుడు శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని విడిచి అంబరీషుణ్ణి రక్షించారు. ఆ చక్రం దుర్వాస మహర్షిని అనుకరించేందుకు సిద్ధమైంది. దుర్వాస మహర్షి చివరకు శరణు వేడుతూ శాంతిని పొందాడు. మనకు దీని ద్వారా తెలుసుకున్నది ఏమిటంటే, నిస్వార్థ భక్తి, క్రమం, ధర్మం ఎప్పటికీ విజయాన్ని చేకూరుస్తుంది. అనవసరమైన కోపం, అహంకారం మనల్ని క్షీణింపజేస్తుంది. పుణ్యం, శాంతి, ధర్మం మనల్ని దేవుడి కృప వైపు అడుగులు వేయిస్తుంది. మీకు ఈ కథ ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాల్ని పంచుకోండి. అలాగే ఇప్పటిదాకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.